హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది పొద్దున పూట కాస్తంత గడపకు పూదించుకుని వ్లాగ్ చేశానండి ఈరోజు. చిన్న ఒక ఐదు నిమిషాల వ్లాగ్ అండి ఇది. ఈరోజు ఎందుకంటే ఇంపార్టెంట్ ఉన్నాయే తీశానండి. రోజు రోజు చేసుకునే పని అయినా మనకి శుక్రవారం, శనివారం ప్రత్యేకమైన రోజులు కదండి. ఇవి మాత్రం కంపల్సరీ చేసుకుంటూ ఉంటాను నేను. ఇలా గడపల్ని ఇలా మంచిగా పూదించుకున్నానండి. పూదించుకొని తామర పూలు నిన్న మా సార్ ఐదారు తెచ్చారండి. అవి మాత్రం గడపలకు పెట్టుకున్నానండి. ఈ ముగ్గు నచ్చితే మాత్రం ఎవరైనా లైక్ చేయకుండా పోకండి, లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి వీడియో. చూడండి, ఇలా తామర పువ్వు వేసుకున్నానండి ఈరోజు. నిన్న శుక్రవారం రోజు నిన్న వేసుకోవాల్సిన ముగ్గు ఈరోజు వేసుకున్నానండి. ఎందుకంటే ముగ్గులు చాలా వరకు మర్చిపోయానండి నేను. కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా వేసుకుంటూ ఉంటాను. ఈ మధ్య ఎందుకో వేస్తున్న కొద్దీ ఇంకా కొద్ది కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండి వేరే ముగ్గులు ఏదైనా ట్రై చేద్దాం అన్నట్టుగా అది ట్రై చేశానండి. చూడండి, ఆ తర్వాత పొయ్యి క్లీన్ చేసుకున్నానండి. గడప పూదించుకున్న తర్వాత నైట్ మాత్రం ఈ పని చేసుకుని పొద్దున్న లేసి పొయ్యి మీద మళ్ళీ తడి క్లాత్ వేసుకుని ఇలా పూదించుకుంటానండి. పొద్దున్నే పొయ్యి పూదించుకున్న తర్వాతనే నేను పూజ చేసుకుంటానండి. పొయ్యి పూజ అయిపోతేనే నాకు టీ పెట్టుకుంటాడండి మా సారు. ఎందుకంటే ఆయన ఆగలేడండి, టీ కాగడు. అందుకనే నా పూజ చూడడు, ఏమీ చూడడండి. టీ మాత్రం కంపల్సరీ కావాలండి లేవంగానే. కాబట్టి ఈ పొయ్యిని నేను శుభ్రం చేసి వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకా వాళ్ళన్నా పెట్టుకుంటారు, లేదన్నా నేను పెట్టిస్తానండి. మా వారే వాళ్ళంటే మా వారు పొద్దున్న లేసి ఆయన పెట్టుకుంటారు, లేదంటే నేను పెట్టాలండి. ఆ తర్వాత నేను ఇంట్లో పూజ చేసుకొని tulasi పూజ చేశానండి ఈరోజు. tulasi ని మంచిగా పూజించుకున్నానండి ఈరోజు. మా బాబు తీసాడండి వీడియో మాత్రం ఈరోజు. చూడండి, ఇలా మంచిగా పూజించుకున్నానండి. అమ్మవారిని ఇలా పూజించుకుంటూ ఉంటే తులసమ్మని నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. అంతేకాని దీనికి పెయింట్ వేసుకోలేక కాదండి, వేసుకుంటాను కానీ ఇది ఎందుకో ఇలా పూజించుకుంటేనే నాకు ఇష్టంగా ఉంటుందండి. వేరే కుండీ ఏదైనా తెచ్చుకొని పెట్టుకుందాం, ఇలా రోజు ఎంతకనో పూజిస్తావు, ఊరికే రోజు పూజించలేం కదండి, పసుపు పోతూ ఉంటుంది కదే నువ్వు వాటర్ వేస్తూ ఉంటే అని మా ఆయన ఎన్నోసార్లు చెప్తాడండి పెయింట్ వేసుకొని. నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఎందుకంటే మా అమ్మ చేత్తో చెట్టుని, ఈ tulasi చెట్టు తెచ్చిందే మా అమ్మ అండి. tulasi కోట కూడా మా అమ్మే తెచ్చింది. ఇది నేను దాదాపుగా ఒక ఇరవై ఏళ్ళ క్రితం మా అమ్మ చేత్తో ఈ కుండీ తెచ్చిచ్చిందండి నాకు tulasi కోట. అటు మనీ ట్రీ తీసుకొచ్చిస్తే నేను పెట్టుకున్నానండి. కానీ మా అమ్మ మా అమ్మ జ్ఞాపకార్థమేనండి ఈ చెట్టు. నిజంగా నాలుగేళ్ళు అయిందండి మా అమ్మ పోయి. ఈ tulasi చెట్టు తన జ్ఞాపకార్థం అండి. అందుకే తీయబుద్ధి కాదండి నాకు. ఆ చెట్టు తీసేసి మట్టి వేరేది పోసి తీద్దాం అనుకుంటాను, కానీ తను పెట్టింది మాత్రం ఇప్పటిదాకా పోలేదండి. నిజంగా నా చెట్టు ఇన్నేళ్ళుగా నేను నీళ్లు పోసుకుంటూ దాన్ని బతికించుకుంటూ వచ్చానండి. కానీ ఎందుకంటే ఒక జ్ఞాపకార్థంగా ఉన్నది నాకు అస్సలు తీయబుద్ధి కాకనే నేను తీయట్లేదండి. అది మా అమ్మ పెట్టింది కదా అన్నట్టుగా తీయట్లేదు. ఏమీ అనుకోవద్దు, దీనికి పెయింట్ వేసుకోవచ్చు కదా అని అందరూ అంటారండి. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ అంటారు, వేసుకో అమ్మ పెయింట్, రోజు ఎలా పూజిస్తా అంటే రోజు పూజించనండి నేను. గురువారం కానీ, శుక్రవారం కానీ, లేదా శనివారం కానీ, వారంలో ఎప్పుడన్నా పండగలు వచ్చినప్పుడు అలా పూజించుకుంటానండి. ఎక్కువ బయట షూట్ చేయలేండి చేయలేనండి నేను, బాధగా ఉంటుంది. ఎందుకంటే ఇబ్బంది ఉంటుంది బయట.
అందుకనే ఇలా చక్కగా పూజించుకున్నానండి. నా మనీ ట్రీ కూడా ఇరవై ఏళ్ళ చెట్టు అండి. ఇది కూడా మా అమ్మ ఇచ్చిందేనండి. ఈ రెండు నా దగ్గర ఉన్నాయండి. నిజంగా పెద్ద ఆస్తులంటూ ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా ఈ చెట్లయితే మా అమ్మ జ్ఞాపకంగా ఉన్నాయండి. పువ్వులైతే మాత్రం అన్ని రకాలు తెస్తాడండి మా సారు. నిజంగా పువ్వులు తెచ్చి ఈ పూలని ఇలా పూజ చేసుకుంటూ ఉంటేనే ఆయనకి ఇంట్రెస్ట్ తోటి ఇంకా పూలు తెస్తాడు. ఎందుకంటే నేను పూజ చేసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం మా ఆయనకి చాలా ఇష్టంగా ఉంటుందండి. నేను ఏ రకం పువ్వు పెడతానో, ఎలా పెడతాననేది ఆయన చూస్తాడు కదండి. ఇవన్నీ చూసి మా ఇంట్లో ఎప్పుడూ జరిగేదేనండి ఇది. మనం షూట్ చేసేటప్పుడే, వీడియోలోకి వచ్చినప్పుడే కాదండి. ఇదంతా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను ఈ పని చేయటానికి అన్నట్టు వీడియో తీసుకుంటున్నామండి మేము. ఇది సోషల్ మీడియాలోకి వచ్చింది కూడా దీనికోసమేనండి. ఎందుకంటే నేను చేసేది చూసి ఇంకొకరు మారాలని కాదండి. నేనేంటంటే ఎవరూ మారాలని మనం కోరుకోం. పూజ అనేది ఎవరిష్టం వాళ్ళకండి. చూస్తే చూసి ఆనందిస్తారు కదా! నా ఇంట్లో నేను ఎలా చేస్తానని చూసి మీరు ఆనందిస్తారని ఇవన్నీ పెడుతూ ఉంటానండి నేను. నిజంగా ఇందులో నేను సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. ఏ పని మొదలుపెట్టినా ఆడవాళ్ళం చక్కగా మొదలెట్టుకుంటామండి. అది మాత్రం సక్సెస్ అవ్వాలండి. నాకు నిజంగా మీరిచ్చే సపోర్ట్ మాత్రం చాలా గొప్పదండి. నిజంగా మీరు సపోర్ట్ ఇస్తుంటేనే నేను ముందుకెళ్తున్నానండి. మీరు ఇలాగే నాకు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ భగవంతుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చూడాలని కోరుకుంటున్నానండి నేను. ఇలా పూజ చేసుకున్నానండి. ముందు రోజు ఉన్న సామాన్లన్నీ తీసుకుని తోముకొని చక్కగా పెట్టుకొని, ఈరోజు శనివారం కదండి, శుభ శనివారం. ఈరోజు మాత్రం పిండి దీపారాధన ఉంటుంది కదండి, దానికి ప్రిపరేషన్గా అన్నీ పెట్టుకుంటున్నానండి ఇలాగా. ఎందుకంటే అన్నీ తోముకోవడం, కడుక్కోవడం, పిండి దీపం చేసుకోవడం చాలా పని ఉంటుందండి. ఇంకా హడావుడిగా చేసుకున్నానండి ఈరోజు. ఎందుకంటే ఎండకి అంత చేతనవటం లేదండి, ఆరోగ్యం బాగుండట్లేదు. ఎందుకంటే మనం చేస్తాము, ప్రతి పని చేసుకుంటూనే ఉంటాం, కానీ వీడియో తీసుకుంటూ చేయాలంటే లేట్ పడుతుంది కదండి. అందుకే ఇంకా లేట్ అవుతుంది పూజకు అన్నట్టుగా గబగబా చేసేసానండి ఇది. ఇది మాత్రం కొద్ది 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 కొద్దిగా అక్కడ పెట్టానండి. మీకు షార్ట్లో పెడతానండి ఇవి ఎలా చేశాను ఏంటి అనేది అందులో పెడతానండి. ఎందుకంటే మనకి పనున్నప్పుడు అండి షూట్ చేసుకుంటూ ఉండాలంటే కొంచెం దీని మీదే చేస్తే ఒక లాగ్ బాగుంటుందండి. ఎందుకంటే రొటీన్గా నేను చేసుకునే పనేనండి ఇది, అయినా కూడా ఆనందంగా ఉంటుందండి ఇవన్నీ చేసుకోవడం మాత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.